ముఖ్యమంత్రి అని చెప్పి కేంద్ర మంత్రి పీయూష్ గోయల్ మాట్లాడినటువంటి మాటలు, మరి అనేక మంది పారిశ్రామికవేత్తలు దావోస్ లో మాట్లాడినటువంటి మాటలు మీరు విన్నారు. ఈ నిర్వాకం వల్ల, ఈయన గారు చేసినటువంటి తుగ్లక్ పనుల వల్ల రెండు వేల ఇరవై రెండులో ఈయన గారు దావోస్ వెళితే ఒక్కడు కూడా ఈయన ముఖం చూడలా, ఒక్క విదేశీ కంపెనీ కూడా ఈయనతో సమావేశం అవలా. అక్కడికి వెళ్ళి ఈయన ఎవరితో ఒప్పందాలు చేసుకున్నాడండి? ఏది విజయవాడ నుంచి దావోస్ వెళ్ళి ఈయన గారు ఒప్పందం ఎవరితో చేసుకున్నాడండి? అరబిందో రియాలిటీ వాళ్ళతో ఒప్పందం చేసుకున్నాడంట. ఏది ఈయన బినామీ కంపెనీ అయిన అరబిందోతో ఒప్పందం చేసుకోవడానికి ఈయన గారు దావోస్ వెళ్ళాడంట. అదేవిధంగా గ్రీన్కో గ్రూప్, ఇది కూడా మన దేశానికి సంబంధించినటువంటి company, Hyderabad based company. Adani green energy, అది కూడా మన దేశానికి సంబంధించిందే. అదానీ గారు ఫ్లైట్ వేసుకుని తరచుగా వస్తా ఉంటాడు ఈయన గారు తాడేపల్లి ప్యాలెస్ కి. కాబట్టి ఒక అదానీతో, ఒక అరబిందోతో, ఒక గ్రీన్ కోతో ఈయన దావోస్ వెళ్ళి ఒప్పందాలు చేసుకునేది ఏంటండి? ఏ ఇక్కడ అవ్వ ఒప్పందాలు? ఈయన విదేశీ పెట్టుబడులు ఏం తీసుకొచ్చాడు? ఈయన పూర్తిగా విఫలమయ్యాడు విదేశీ పెట్టుబడులు తీసుకురావటంలో. అంతర్జాతీయ వేదికలపైన దేశ ప్రతిష్టను దిగజార్చాడని చెప్పి స్వయంగా కేంద్ర మంత్రి మాట్లాడుతూ ఉన్నారు. దానివల్ల రాష్ట్రం ఎంత నష్టపోయింది వాళ్ళు ఒకసారి చూద్దాం మనం. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్య అక్షరాల అరవై ఐదు వేల మూడు వందల ఇరవై ఏడు కోట్ల రూపాయలు విదేశీ పెట్టుబడులు మన రాష్ట్రానికి వస్తే, రెండు వేల పంతొమ్మిది నుంచి జూన్ రెండు వేల ఇరవై మూడు వరకు కేంద్ర ప్రభుత్వం విడుదల చేసినటువంటి డేటా ప్రకారం నాలుగు సంవత్సరాల కాలంలో రాష్ట్రానికి వచ్చినటువంటి పెట్టుబడులు కేవలం అంటే కేవలం ఆరు వేల ఆరు వందల డెబ్బై తొమ్మిది కోట్లు మాత్రమే. కేవలం ఆరు వేల ఆరు వందల డెబ్బై డెబ్బై తొమ్మిది కోట్లు. దేశంలోనే అట్టడుగున బాగాన chandrababu naidu గారు ఐదు సంవత్సరాల కాలంలో అరవై ఐదు వేల కోట్లు, అంటే యావరేజ్న సంవత్సరానికి పదమూడు వేల కోట్ల రూపాయలు పెట్టుబడులు విదేశీ పెట్టుబడులు తెస్తే, జగన్మోహన్ రెడ్డి నాలుగు సంవత్సరాల కాలంలో తీసుకొచ్చింది కేవలం ఆరు వేల ఆరు వందల డెబ్బై తొమ్మిది కోట్లండి. దాన్ని బట్టే ఎంత అధ్వానంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం పనిచేసిందో, మరీ ముఖ్యంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి యొక్క వైఫల్యం రాష్ట్రానికి ఏ విధంగా శాపంగా మారిందో ఒక్కసారి మీరు అందరూ అర్థం చేసుకోండి. ఈ గణాంకాల ద్వారానే మనకు అర్థమవుతా ఉంది.